Creatinine పెరగకముందే మనకి ఏదన్నా ఒక టెస్ట్ చేసి కిడ్నీ డ్యామేజ్ అవ్వక ముందే జాగ్రత్త పడవచ్చు అనే టెస్టే కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్. అయితే క్రియాటిన్కి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఉంది, దీనికి ఎందుకు అంత అందరికీ తెలియదు అంటే, ఏదైతే కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ రిపోర్ట్ ఉంటుందో దానిలో చాలా పారామీటర్స్ ఉంటాయి. లైక్ RBC కానీ, Pus సెల్స్ కానీ, గ్లూకోజ్ లెవెల్స్, షుగర్స్ కానీ, and protein, albumin level, specific gravity, ఇట్లా చాలా పారామీటర్స్ ఉంటాయి. దాన్ని స్టడీ చేసి దానికి మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే దాని గురించి పూర్తిగా అవగాహన ఉండాలి. కానీ ఎప్పుడైతే దానిలో పూర్తిగా అవగాహన ఉండి మీకు చెప్పగలిగితే క్రియాటిన్ కన్నా ఎక్కువ ఇన్ఫర్మేషన్ మనకి ఇచ్చే టెస్టే complete urine examination. And creatinine పెరగకముందే మనం జాగ్రత్త పడవచ్చు. ఎగ్జాంపుల్గా చెప్తే మనకి కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్లో ఏదైతే RBC ఉంది, ఆర్బీసీలో మనకి రెడ్ బ్లడ్ సెల్స్ అంటే యూరిన్ ద్వారా వస్తున్నాయి అంటే ఎక్కడో యూరిన్ లోపల కానీ కిడ్నీ లోపల డ్యామేజ్ జరుగుతుంది అని ఇన్ఫర్మేషన్ ఉంటుంది. Pus సెల్స్ పెరుగుతున్నాయి అంటే యూరిన్లో ఇన్ఫెక్షన్ వస్తుంది అని అర్థం. Protein లెవెల్స్ కానీ Albumin లెవెల్స్ కానీ పెరుగుతున్నాయి అంటే ఐదర్ ఇన్ఫెక్షన్ అయి ఉండొచ్చు, లేదా షుగర్ పేషెంట్ కానీ వేరే వేరే కారణాల వల్ల కానీ కిడ్నీ డ్యామేజ్ మొదలైంది అనేది ఇండికేషన్. అట్లా కాకుండా గ్లూకోజ్ లెవెల్స్ అనేవి కానీ షుగర్స్ కానీ ఇవి పెరుగుతున్నాయి అంటే ఒకటి షుగర్ కంట్రోల్ లేకపోవడం వల్ల ఇది జరుగుతూ ఉండొచ్చు, లేదు అంటే కొన్ని మందుల వల్ల యూరిన్లో షుగర్ బయటకు వెళ్తూ ఉంటుంది, అట్లా కూడా కొంత ఇన్ఫర్మేషన్ రావచ్చు. సో అండ్ ఇది చాలా చిన్న టెస్ట్, ఎందుకంటే దీనికి ఒంటి మీద సూది పెట్టి తీయాల్సిన అవసరమే లేదు. జస్ట్ కంటైనర్లో యూరిన్ కలెక్ట్ చేసి ల్యాబ్లో ఎగ్జామిన్ చేస్తే సరిపోయే టెస్ట్. అందువల్ల మీకు ఏదైనా ఒక ఫస్ట్ మీకు క్రియాటిన్ పెరగకముందే ఒకసారి ఇన్ఫర్మేషన్ ఏంటి జాగ్రత్త చూసుకోవాలి అంటే best test is complete urine examination.